Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూస్తున్న ఈ ఫామ్ ల్యాండ్ మొత్తం 5 ఎకరాలు. ఈ ల్యాండ్ విశాఖపట్నం నుండి అరకు వెళ్ళే రోడ్లో ఎస్కోట సమీపంలో ఉంది. ఎస్కోట బస్ స్టాప్ నుండి కేవలం 4 కిలోమీటర్లో ఈ ల్యాండ్ వస్తుంది. ఫామ్ ల్యాండ్కి బాగా ఉపయోగపడుతుంది. ఈ ల్యాండ్ యొక్క పూర్తి వివరాలకు వెళ్లే ముందు వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ కావాలంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ అరేంజ్ చేసి ఇవ్వగలం. అదేవిధంగా మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఈ 5 ఏకర్ ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్ అంతా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన ప్రభుత్వ భూమి కాకుండా 100% రెవెన్యూ పరంగా క్లియర్ టైటిల్ అయి ఉంది. అడంగల్ 1B అన్ని రికార్డ్స్ క్లియర్గా ఉన్నాయి. తదుపరి రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడాను చాలా క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి 22A లిస్టులో లేకుండా, ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ కాకుండా ఈ ల్యాండ్ క్లియర్గా ఉంది. ఈ విధంగా క్లియర్గా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు 40 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది. మీరు కావాల్సిన వారు మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.